సేమియా విరక్కుండా ఉండాలంటే వేయక ముందు ఒక నిమిషం నూనెలో తేలిగ్గా వేయిస్తే ఉడికేటప్పుడు విడిగా చక్కగా వస్తాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం Jaya Vanta Shala ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చిక్కుడుకాయ కూర చేదుగా ఉంటే ఉడికే నీటిలో ఒక చిన్న నిమ్మ చెక్క వేస్తే చేదు తగ్గి కూర రుచిగా ఉంటుంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయలు తరిగిన తర్వాత రంగు మాడిపోకుండా ఉండాలంటే వాటిని ఐదు నిమిషాలు చల్లని నీటిలో ఉంచితే రంగు అలాగే నిలిచి తాజాగా కనిపిస్తాయి. మొక్కజొన్న గింజలు సులభంగా వదలాలంటే కాయను ఒక నిమిషం వేడి నీటిలో ఉంచితే గింజలు తేలిగ్గా జారిపడి త్వరగా విడిపోతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బంగాళదుంపలు ఉడికేటప్పుడు పగలకుండా ఉండాలంటే నీటిలో కొంచెం నెయ్యి వేసి మరిగిస్తే ముక్కలు గట్టిగా ఉండి చక్కగా ఉడుకుతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూరగాయలు తరిగిన తర్వాత రంగు మాడిపోకుండా ఉండాలంటే వాటిని చల్లని నీటిలో ఉంచితే రంగు అలాగే నిలిచి తాజాగా కనిపిస్తాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నిమ్మకాయ గట్టిగా ఉంటే రసం తక్కువగా వస్తుంది. కట్ చేసే ముందు దానిని పది సెకండ్లు వేడి నీటిలో పెడితే నిమ్మకాయ మృదువై రసం ఎక్కువగా వస్తుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రిడ్జ్ లో ఉన్న వెన్న కఠినంగా ఉంటే ఒక చిన్న గిన్నెలో వేడి నీరు పోసి గిన్నెను వెన్నపై ఉంచితే వెంటనే మెత్తబడుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పులావ్ అన్నం దొర్లేలా రావాలంటే వండే ముందు బియ్యాన్ని రెండు నిమిషాలు గోరువెచ్చని నీటిలో నానబెట్టి గింజలు విడిగా ఉడుకుతాయి. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. గోబీ ఫ్రై నీళ్లు విడిచిపెట్టకుండా రావాలంటే ముక్కలను కడిగిన వెంటనే బట్టపై ఆరపెట్టి రెండు నిమిషాలు ఉంచితే ఫ్రై చాలా క్రిస్పీగా అవుతుంది. ఉల్లిపాయ కట్ చేస్తే కన్నీళ్లు రాకుండా ఉండాలంటే కట్ చేసే ముందు ఉల్లిపాయను రెండు నిమిషాలు ఫ్రిడ్జ్ లో పెడితే వాసన తగ్గి కట్ చేయడం చాలా సులభం అవుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్. పొటాటో ఫ్రై క్రిస్పీగా కావాలంటే వేయించే ముందు ముక్కలను రెండు నిమిషాలు వేడి నీటిలో నానబెడితే గట్టితనం తగ్గి తక్కువ నూనెలోనే క్రిస్పీ అవుతుంది. బంగాళదుంపలను త్వరగా మెత్తగా చేయడానికి మరిగే నీటిలో ఒక స్టీల్ స్పూన్ వేయండి.
వేడి తగిలి బంగాళదుంప త్వరగా ఉడుకుతుంది.
ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చేపలో చిరుకు వాసన తగ్గాలంటే శుభ్రం చేసే సమయంలో ఒక చెంచా నిమ్మరసం, ఉప్పు రుద్దితే వాసన పూర్తిగా తగ్గిపోతుంది, రుచి కూడా మెరుగవుతుంది. వంకాయలు నల్లబడకుండా ఉండాలంటే ముక్కలను కట్ చేసిన వెంటనే ఉప్పు కలిపిన నీటిలో కొన్ని నిమిషాలు నానబెట్టితే రంగు అలాగే ఉంటుంటుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. పొట్లకాయ చేదు తగ్గాలంటే ముక్కలను ఉప్పుతో సున్నితంగా రుద్ది ఐదు నిమిషాలు ఉంచితే చేదు బయటకు వచ్చి రుచి మెరుగుపడుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చింతపండు త్వరగా మెత్తబడాలంటే గోరువెచ్చటి నీటిలో ఒక చిటికెడు ఉప్పు వేసి నానబెడితే వెంటనే మృదువుగా అవుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిగిలిన అన్నం ఫ్రైడ్ రైస్ కి పర్ఫెక్ట్ గా కావాలంటే కొద్దిగా నూనె చల్లుకుని గింజలు వదులుగా చేసిన తర్వాత వాడితే రుచి అద్భుతంగా వస్తుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కూరలో పులుపు ఎక్కువైపోతే కొద్దిగా రొట్టి ముద్ద వేసి మెల్లగా కలిపితే పులుపు తగ్గి రుచి సరిగ్గా సమతుల్యమవుతుంది. ఇలాంటి వంట చిట్కాల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అన్నం కింద కాలిపోకుండా ఉండాలంటే వండే నీటిలో ముందే ఒక చెంచా నెయ్యి వేస్తే అన్నం సమంగా ఉడిగి పుల్లగా రాదు. సబ్స్క్రైబ్ చేయండి. కూరలో ఉప్పు ఎక్కువైందంటే వేడిగా ఉండగానే ఒక చిన్న గోధుమ పిండి ముద్ద వేసి మెల్లిగా కలిపితే ఉప్పు తగ్గి రుచి సరిపడుతుంది. సబ్స్క్రైబ్ చేయండి. వెల్లుల్లి తొక్క సులభంగా తీయాలంటే కొద్దిసేపు గోరువెచ్చని నీటిలో నానబెట్టితే తొక్క మృదువై వెంటనే పైకొస్తుంది. వంట టిప్స్ అండ్ ట్రిక్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.
ఉల్లిని కట్ చేసే ముందు కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెడితే వాసన తగ్గి కన్నీళ్లు రాకుండా సులభంగా కట్ అవుతుంది. ఇబ్బంది అస్సలుండదు. సబ్స్క్రైబ్ చేయండి.